కళ్ళు కొట్టించరా అన్నట్టు మర్చిపోయాను, పూలు నీకోసమే కొన్నాను. ఎట్టుకో.
రైలు కదలేక.
ఏ పూలిచ్చిన మూడు కళ్ళార చూడరాదా? ఏం పిల్ల, పరయోడి కళ్ళకైనా పూలందాలు? సీసీ అంటే కుక్క నాకున్నానా?
పొండి.
మొన్న అరకోడి సించుగురి గురి ఎట్టావు కదా, స్వర్గం కదటే స్వర్గం. మల్లో పాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకొని అన్నట్టు మర్చిపోయాను. సెకోడీలు తిను.
ఈ కూడా మీరు సూతుండగానే మింగాలా?
అబ్బో పరాసకాలు. ఓ పారట తలుపు దగ్గర రావా, రా బేగొచ్చి.
కొంచెం పట్టుకోండి.
అన్నట్టు మర్చిపోయాను, అద్దకం సీర్ల అబ్బాయి కొట్టుకాడికి వచ్చి కోకోడు కొను అన్నాడు. నాకేంటి తెలుసుద్ది, ఇంటికాడికి వెళ్ళి నేను చెప్పానని చెప్పు, మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా. ఏటి రానేదా
కూడా అంటే నేనుగాక
అన్నది నువ్వు కాక ఏటా ఏటా మోటార్ సరసాలు, నువ్వు కాక నాకు ఇంకెవరుంటారు? ఒకటో పిల్లని దగ్గర నుంచి వందో పిల్లని దాకా నువ్వే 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 సరస్వతోడు. ఎత్తవా రైలు బయలుదేరే టైం అయితే బయటికి వెళ్తావా? ఎత్తవా కాదు సచ్చినా ఎవరితో పడితే అటు వెళ్ళకూడదు.
వీడు మనోడు కాదండి, మనోడు లోనున్నాడు.
ఓహో
ఏమయ్యా బుద్ధుందా? నీ బిడ్డకి నా బిడ్డకి తేడా తెలీదా? రాస్కెల్.
ఏ వెళ్ళవా
కళ్ళు కాపట్లా
తీసుకో. అన్నట్టు మర్చిపోయాను, పళ్ళు పొలాలు ఇవ్వకుండా పెళ్ళాన్ని ఊరంపకూడదంట, తీసుకో.
ఒట్టు పెళ్ళాను నేనా?
అదే పెళ్ళాన్ని కూడా. అన్నట్టు మర్చిపోయాను, కాసులు నీ కాసులు పేరిటి బెలుగొచ్చారు.
ఎందుకు?
అదేనే మన కొత్తింటికి కొరియా సిమెంట్ బస్తాలు వంద దించారు, పాతికేలు కట్టాలి.
ఇల్లో వల్లకాడు. ఇంటి కోసం నా గాజులు ఇచ్చాను, మురుగులు ఇచ్చాను, వడ్డాణం ఇచ్చాను, నానిచ్చాను.
నేను కాదన్నానంటే మనం కట్టే ఇల్లు నీ కోసం నీ పిల్లల కోసం కాదంటే. జయము జయము అమ్మ పలికింది, ఇచ్చే ఇచ్చే ఇచ్చే. కంగారు నటిల్పోతున్నా ఇంటి ఇటు కదా, బుద్ధి మీద ఎదవను. తేయే బండి వెళ్ళిపోతుంది, నువ్వు మళ్ళీ వచ్చేసరికి దారబదం పెట్టించేస్తాను. నువ్వు కుడికాలెట్టమే ఆలస్యం. నా బంగారు నా కాసులు కాసులు పేరేవే, తీయవే త్వరగా తీయవే. అగ్గది పిల్ల ఉంటుంది, ఎట్టా ఉండాలి. ఉంటానే, వస్తానే, bye bye, see you. Time అయిపోయిందటి. అయ్యో my dear Vani,
Yes my dear.
oh my dear Madhuravani.
Yes my darling Varahalarao.
అయ్యో అమ్మా అమ్మా అమ్మా, ఈ ముక్కెవరిదో మరి చింగిరి బింగిరి చిక్కిరి కిక్కిరి కుక్కిరి మూతెవరిదంట?
నాదే. నీదే.
మరి కాసుల పేరు
ఇది ఈ కాసుల పేరు, ఇది ఈ కాసుల పేరు నాది.
అయ్యా అవా అయ్యా అయ్యా
చంపేస్తాను, అది నాది.
ఈ బాబోయ్
ఇది నాది రాక్షసి. ఈ కాసుల పేరు నా పుట్టిన వాళ్ళు పెట్టిందే, నీ మెండ మొగుడిచ్చింది కాదు. ఇయ్యవే నా కాసుల పేరు, ఇయ్యవే రాక్షసిదానా, ఇయ్యవే.
ఒసే కాసులు, నా మాట వినియే.
నిన్ను చంపేస్తానే. నా గొలుసు నీదంటే, నా మొగుడు నీ మొగుడంటే రాక్షసి దరిద్రపేనుగా.
వద్దే
ఇయ్యవే నా గాజులు, ఇయ్యవే, ఇవ్వు నా వడ్డాణం ఇవ్వు, నా చైన్ ఇయ్యవే.
వద్దే వద్దే కాసులు కాసులు దాన్ని చేయమాకే.
నిన్ను రాక్షసి, నీ తాట మురుస్తానే.
వద్దే, ఆపే ఆపేసే ఆపేసే.
ఎంత చూస్తానే. అమ్మో అమ్మో,
సంపేత్తా, బెల్లపచ్చులా నరికేత్తా, అయిపోయావా? మరి నీకంటే నైందా? నేను పద, మనం బయటికి వెళ్ళిపోదాం. అదేం చేస్తుంది, అదేం చేయలేదా? అయ్యి బాబాయ్ చచ్చారా?
అయ్యో
వద్దే కొట్టుమాకే, వద్దే వద్దే.
నా దేవుడు, నేనేం చేతుండ్రో.
కాస్త దుఃఖం నటించండి.
అలాగే.
మరీ అంత ఓవరొద్దు, లౌక్యంగా ఏడవండి. Very good,
వస్తాను సార్.
కంటిన్యూ.
చిన్నప్పుడు బల్లో పంతులు కూడా నన్ను ఇట్టా కొట్టలేదు. అయ్యా వకీల్ గారు, అది నా పెళ్ళం కాదండి, రాక్షసి దయ్యం. మా అమ్మ కడుపు చల్లగుండి బతికాను కానీ కాస్తుంటే అది నా చంపేసుడు. దాని మీద మటర్ కేసెట్టి ఉరిచిచ్చిపోయేట్టు చూడండి.
ఆవిడికే కాదు, మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుందే. ఇష్టం లేని పెళ్ళా?
కాదండి, మనువు నాటికి సన్నగా సిరుగ్గాడిలో ఉండేదండి, శోభనం నాటికి బెల్లం బుట్టలో బలిసిపోయిందండి.
శోభనానికి పెళ్లికి అంత ఆలస్యం ఎందుకైంది?
కన్నోళ్ళు కట్నం బాకి స్కూటరు స్టీల్ బీరో పంపించేసరికి లేట్ అయిందండి.
చేప చేప ఎందుకు బలిసావని అడగలేదా?
అడిగారండి, మీ మీద పెంగండి అందండి.
డాక్టర్ని చూపించలేదా?
చూపించారండి, మందులు తిని ఇంకా బలిసిపోయిందండి, పిప్పళ్ళ బస్తాలాగా.
లావైనంత మాత్రాన కోపడితే ఎలా అండి?
కోపం కాకపోతే కత్తో కాకుండా కాలుతోనే చంపేస్తుందండి. శోభనం రాత్రి ఏమైందో తెలుసా అండి? కోర్టుకు వకీలుకు నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నానండి. శోభనం రాత్రి మీద కాలేసి, ఏమండి మీరెందరు అన్నదమ్ములు అని అడిగిందండి. నువ్వు నా మీద కాలు తీస్తే నలుగురం, ఉంచితే ముగ్గురే అన్నానండి.
ఈ బత్తాతో సరదాగా ఎక్కడికి వెళ్ళు? సినిమాకి వెళ్తే మూడు టికెట్లు, నా కోటి దానికి రెండు, హోటల్కి వెళ్తే డబల్ ఛార్జ్. అలాంటప్పుడు ఇలాగ నెట్టుకుంటే తప్ప.
ఇలాకాలు మాత్రం బలిసి బస్తాలైపోరా.
ఇలాక బలవదు, బలిస్తే ఇలాక అవ్వనేదు అవ్వదు.
ఇలాకా గిలాకా అనకూడదు. పెళ్ళాం అసహ్యం, లావు అనకూడదు.
ఓహో,
రేపు పత్రికల వాళ్ళ దగ్గర కోర్టులో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి.
అమ్మా అమ్మా.
నేను సాయంత్రం వచ్చి మళ్ళీ పూర్తి స్టేట్మెంట్ తీసుకుంటాను.
ఒక్క నిమిషం, చాలా thanks అమ్మా. అమ్మా, దాని మర్డర్ కేసు కింద ఉరిచిచ్చి పడిపోద్దా?
మీరు మర్డర్ అయిపోలేదుగా
అయితే నూట పదేళ్ళు జైల్లో తోయించేయండి. ఈలోగా నాకు నాకు లైన్ చెప్తే వేరే దారి చూసుకొని.
ఇలాకాతోనా?
చిచి, మీ తోడు కనిపెట్టేశారు.
మా అమ్మ కదా, ఏడవకు
ఎంత కష్టం వచ్చిందే కాసులు. ఎలా ఉన్నావు? రాత్రి ఏం తిన్నావే?
ఏడవకమ్మా, ఏడవకే. నా సంగతి సరేగాని బాబాయ్, ఆయన ఎలా ఉన్నారు? కట్టు కట్టారా? మందేశారా?
నిన్న సావగొట్టి సంపోయి ఇవాళ కుసులు మడుగుతున్నావా నా తల్లే?
ఎందుకు చంపకూడదయ్యా? నా మొగుణ్ణి ఆ దయ్యం వల్ల వేసుకుంది, మందెట్టింది. దాన్ని మరిగి నా కాపురంలో నిప్పులు పోశాడు. నాకిద్దరు బిడ్డలు తెలుసా? వాళ్ళు నోళ్లు కొట్టి నా నోరు కొట్టి దాచిన డబ్బంతా. నేను ఏడిస్తే ఇది ఏడిసి బట్ట తడిపెత్తది బాబాయ్, అలా బయట పోయించి తీసుకురా. నా బిడ్డలు నోళ్లు కొట్టి నేను దాచిన డబ్బంతా దోచుకుని దాని పాలు చేశాడు. నా గాజులు, నా గొలుసు, కాసుల పేరు అన్ని దోచి దాని ఎదారు పోశాడు. అసలు అన్ని సంపాలా నరకాలా? అవును, సంపాలనే కొట్టాను. నా మంగళాస్త్రం బలంగా ఉండి బతికాడు గాని సంపిన పాపం లేదు.
షూ, చంపుతాను నరుకుతాను అలాంటి మాటలు అనకూడదమ్మా.
ఎందుకు అనకూడదమ్మా? ఆడలాంటి పాపిష్టి పనులు చెయ్యొచ్చా? అదే పాడు పని ఆడది సెత్తే.
చిచి, అయ్యేం పాడు మాటలు.
పాడేమిటమ్మా, మొగుడు అలాంటి పనులు చేస్తే తప్పే కదా.
మగాడు మహారాజు, మా పెనుడికి ఇంకా ఇద్దరు ఉన్నారంట.
అంటే ఒకే తప్పుని మొగాడు చేస్తే శృంగారం, ఆడది చేస్తే వ్యభిచారం అంటావు.
అవన్నీ నాకు తెలదు.
ఆడది సిగరెట్ కాలిస్తే?
చిచి.
ఆడది ఇలా ఆలోచిస్తే ఎలా బాబాయ్?
నువ్వెంత చెప్పు, ఇది మా గాడి రాజ్యమేనమ్మా. కాసులు, నువ్వు భయపడకు, నిన్న దేవుడే కాపాడతాడు.
ఆయన మగాడే కదా.
బాబాయ్, నన్ను ఊరేసినా సరే నా బిడ్డల్ని నువ్వే కాపాడాలి బాబాయ్.
భయపడకమ్మా, నీకేం కాదు. నీ అమాయకత్వమే నిన్ను కాపాడుతుంది. నేనున్నాను, భయపడకమ్మా.